Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ను దర్శించడానికి వచ్చినాం. రండి, ఆ టెంపుల్ ఎక్కడ ఉంది, ఆలయ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. ఎలా వెళ్ళాలనే విషయాలు, పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరికి సమీపంలో ఉన్న అందమైన మానపల్లి కొండల మధ్య భక్తుల హృదయాలను తాకేలా నిలిచిన ఓ దివ్యక్షేత్రమే ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. దీనికి మనం ఎంజీబీఎస్ నుంచి అలాగే సిబిఎస్ నుంచి డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. భువనగిరిలో దిగి అక్కడ నుంచి స్పెషల్ బస్సులో మనం ఈ స్వర్ణగిరి టెంపుల్కు చేరుకోవాల్సి ఉంటుంది. మనం టెంపుల్ దగ్గరికి రాగానే ముందుగా మనకి ఇక్కడ ఈ విధంగా ఆర్చి కనిపిస్తుంది. దీని నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం టెంపుల్ లోపలికి రాగానే ముందుగా ఇక్కడ మనకు ఈ విధంగా టెంపుల్ వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ మనకు బ్రహ్మరథం అలాగే టెంపుల్ వ్యూ కనిపిస్తుంది. ఇది టెంపుల్ బయట సైడ్ వ్యూ, మెయిన్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. మనం టెంపుల్ ముందరికి రాగానే ముందుగా మనకు ఇక్కడ టెంపుల్కి అటొక సైడ్ ఇటొక సైడ్ గరుత్మంతుడు అలాగే హనుమంతుని విగ్రహాలు ఉంటాయి. వాటి దాటి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకు స్వామివారి పాదాలు పెద్దగా విగ్రహ రూపంలో కనిపిస్తుంటాయి. ఇక్కడ మనం చూస్తున్న స్వామివారి పాదాలు. ఈ స్వామివారి పాదాలు దాటి మనం 108 మెట్లు ఎక్కి మనం టెంపుల్కు చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ మెట్లు 108 ఉంటాయి. ఈ మెట్ల మార్గం ద్వారానే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మెట్ల వెళ్ళేటప్పుడు మనకు అలసట రాకుండా ఉండేందుకు లెఫ్ట్ సైడ్ అన్ని వెంకటేశ్వర స్వామి 10 అవతారాలను విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. వాటిని చూస్తూ మెట్లు ఎక్కుతూ వెళ్ళిపోవచ్చు. దశావతారాలకు సంబంధించిన అన్ని దశ అవతారాలు ఇక్కడ విగ్రహ రూపంలో మనకు పెట్టడం జరిగింది. వాటిని చూస్తూ మెట్లు ఎక్కుతూ వెళ్ళిపోవచ్చు. వీటన్ని దాటి ముందరికి రాగానే మనకు ఇక్కడ మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది. ఇదే మనం చూస్తున్న మెయిన్ టెంపుల్. ఇదే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. ముందర గరుడ స్తంభం అలాగే టెంపుల్ వ్యూ ఇక్కడ చూడొచ్చు మనం. టెంపుల్ గోపురం అలాగే ఈ మెయిన్ టెంపుల్కు మనకు రైట్ సైడ్ ఇక్కడ గరుత్మంతుని విగ్రహం కనిపిస్తుంది, చూడొచ్చు. ఇదే గరుత్మంతుని విగ్రహం. అలాగే ఈ గరుత్మంతుని విగ్రహం పక్కనే మనకు స్పెషల్ దర్శనం టికెట్ కౌంటర్ అలాగే లడ్డు ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. దానికి కొంచెం ముందరనే మనకు ఇక్కడ 27 అడుగుల ఏకశిలా విగ్రహమైన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇదే మనం చూస్తున్నది 27 అడుగుల ఏకశిలా విగ్రహం ఇది.
ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఈ టెంపుల్కు మెయిన్ ఆకర్షణగా ఉంటుంది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కలనే మనకి ఇక్కడ రైట్ సైడ్ జలనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ జలనారాయణ స్వామి టెంపుల్. ఇక్కడ వరాహ స్వామి అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ చిన్నవి అటొకటి ఇటొకటి ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది వరాహ స్వామి విగ్రహం. ఈ టెంపుల్కు ముందర ఇక్కడ మనకు వాటర్ ఫౌంటేషన్ కూడా ఉంది, చూడొచ్చు. ఈ ఫౌంటేషన్ దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి టెంపుల్ బయట వ్యూ ఈ విధంగా ఉంటుంది, అరౌండ్ ఫుల్ వ్యూ. ఇప్పుడు లోపలికి వెళ్ళి జలనారాయణ స్వామి ఏ విధంగా ఉన్నాడో చూద్దాం. జలనారాయణ దగ్గరికి వెళ్ళడానికి ముందు ఇక్కడ మనకు దీపస్తంభం ఉంటుంది. భక్తులు దీపాలు వెలిగించాలనుకున్న వారు ఇక్కడ వెలిగించవచ్చు. కోటి దీపోత్సవ కార్యక్రమంలో ఇక్కడ బాగా విపరీతంగా పబ్లిక్ ఉంటారు. ఇదే మనం చూస్తున్న జలనారాయణ స్వామి నీటిలో ఈ విధంగా పడుకొని ఉన్న విగ్రహం ఇక్కడ మనం చూడొచ్చు. ఇదే స్వర్ణగిరి టెంపుల్కు మెయిన్ అట్రాక్షన్. ఎందుకంటే మెయిన్ టెంపుల్లో చూడలేని విగ్రహం ఇక్కడ చూడొచ్చు కాబట్టి ఇక్కడ చాలామంది భక్తులు విజిట్ చేస్తూ ఉంటారు. జలనారాయణ మెయిన్ టెంపుల్ పైనుంచి వ్యూ, బయట సైడ్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్ గాలిగోపురం, లోపల వ్యూ ఈ విధంగా ఉంటుంది. మెయిన్ టెంపుల్ లోపల ఈ విధంగా ఉంటుంది, చూడవచ్చు మనం ఇక్కడ. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది టికెట్ కౌంటర్, అలాగే మొబైల్ కౌంటర్. ఇక్కడ మనం 40 అడుగుల స్వామివారి రథాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది స్వామివారి రథం. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఫంక్షన్ హాల్, అలాగే VIP guest house. ఇది స్వామివారి దర్శనానికి వచ్చిన విఐపీలకు అలాగే ఫంక్షన్ హాల్గా దీన్ని ఉపయోగిస్తున్నారు. ఈ ఫంక్షన్ హాల్ ముందరనే మనకు స్వామివారి విగ్రహం ఉంది, చూడొచ్చు. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందరనే మనకు లడ్డు ప్రసాద కౌంటర్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. దర్శనం టికెట్స్ కూడా ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంటాయి. ఈ దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ అన్నదానం సత్రం ఉంటుంది. స్వర్ణగిరి అన్నప్రసాద సత్రం చూడొచ్చు, ఈ విధంగా ఉంది. లోపల వ్యూ ఈ విధంగా ఉంటుంది అన్నదాన సత్రం. ప్రతిరోజు ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ స్వామివారి టెంపుల్ దగ్గర వాహన పూజలు చేసుకోవాలనుకునే వారికి ధరలు ఈ విధంగా ఉన్నాయి, చూడొచ్చు ఇక్కడ మీరు.
ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. టెంపుల్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది వ్యూ. ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.